SRR వారి Prestige project Sriram River View 3 and 4 BHK gated community apartment at Narsingi. Phone number 92462 44315.
ఓం శ్రీ సాయిరామ్. నా పేరు బస్వ శివకుమార్, జోగిపేట. ఇక్కడి వాస్తవ్యుని నేను. ఇక్కడనే డిగ్రీ చదువుతున్నాను. నేను డిగ్రీ చేస్తున్నటువంటి సమయం లోపల కాలేజీ జోగినాథన గుట్టపైనే ఉంటుంది కాబట్టి అప్పుడు ఈ మందిరం యొక్క పరిసరాలు కొంత గమనించినటువంటి వాడిని నేను. అప్పుడు బహుశా ప్రపంచంలో ఎక్కడ లేనట్టుగా ఇక్కడ జోడి లింగాల రూపంలో శివపార్వతులు ఉండడం అనేటువంటి చాలా ప్రత్యేకత. జనరల్గా పానపట్టము మరియు లింగ రూపంలో ఉన్నటువంటి ఒక శివాలయాలు మనకు కనిపిస్తాయి, కానీ ఇక్కడ దానికి పూర్తిగా వ్యతిరేకంగా శివపార్వతులు ఇద్దరు కూడా లింగాల రూపం లోపల ఉండడం అనేటువంటి చాలా ప్రత్యేకత. ఈ ప్రత్యేకత కలిగినటువంటి యొక్క ఈ జోడి లింగాల దాన్ని అర్థం చేసుకోవాలంటే భార్యాభర్తల లోపల ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదనేటువంటి ఉద్దేశము ప్రస్ఫుటంగా నిక్కచ్చిగా తెలుపుతున్నటువంటిగా నాకు అనిపిస్తుంది అన్నమాట. అంటే ప్రకృతి పరమాత్ముని యొక్క ఏకత్వమే శివత్వం అనేటువంటిది మనము ఇక్కడ అర్థం చేసుకోవాలి. అక్కడ చాలా బ్రహ్మముహూర్తంలో కనుక మీరు ఈ మధ్యలో స్టార్ట్ చేసినటువంటి గిరి ప్రదక్షిణలో పాల్గొన్నటువంటి అనుభూతితో చెప్తున్నాను. చాలా ప్రశాంతత, చాలా తన్మయత్వము, చాలా ఆహ్లాదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతతను ఇచ్చేటువంటి యొక్క మహిమాన్వితమైనటువంటి స్థలంగా నాకు అనిపిస్తుంది. కనుక ఈ జోడులింగాల జోగినాథ స్వామి యొక్క ప్రత్యేకతను తెలుసుకొని భక్తులందరూ కూడా ఆయన అనుగ్రహాన్ని, శివపార్వతుల అనుగ్రహాన్ని పొంది ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మన గ్రామము సుఖశాంతులతో ఆనందంగా వెలుగొందాలనేటువంటి ఉద్దేశంతో భక్తులందరికీ తెలియజేసేదంటే కనీసం ప్రతి సోమవారం ఒకసారన్నా జోగినాథ గుట్టపై ఉన్నటువంటి జోడిలింగాలను దర్శించుకొని ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని పొంది వచ్చేటువంటి యొక్క జాతర మరి జోగినాథ రథోత్సవం ఉంది. ఆ రథోత్సవంలో కూడా అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొని శివపార్వతుల యొక్క అనుగ్రహం పొందాలని చెప్పి కోరుతున్నాను.
ఓం నమ శివాయ. జోగిపేట ప్రజలకు మరి అందరికీ జోగినాథ గుట్ట అనేటటువంటిది చాలామందికి తెలిసినటువంటి విషయమే. మరి జోగినాథ స్వామి, జోగినాథ గుట్ట అంటే ఏమది, అక్కడ ఏముంటుంది అంటే జోడి లింగాల రూపం లోపల శివుడు అనేటటువంటి వాడు రెండు లింగాలు ఒకే దగ్గర ఉండడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. అది మన తెలంగాణలోనే మరి జోగిపేటలో ఉండడం ఆ జోగిపేట ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఈ జోడిలింగాల యొక్క విశిష్టత ఏముంది, ఎలా ఉంది, ఇక్కడ మహిమ ఎలా ఉంది అంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము. నేను స్థానికంగా ఇక్కడ ఉంటున్న రిటైర్డ్ ఉపాధ్యాయుడిని. మరి మేము చిన్నప్పుడు చూస్తే ఆ జోగినాథ స్వామి యొక్క లీలలు మా అమ్మమ్మలు కానివ్వండి, తాతలు కానివ్వండి, కథల రూపంలో చెప్పేటటువంటి వారు. ఒకసారి ఏం జరిగిందంటే, ఇక్కడ అంతా ఇప్పుడు అన్ని ఇండ్లు ఉన్నాయి కానీ అప్పుడు పూర్వం అన్ని గుట్ట ఉండే, అడవి మాదిరిగా ఉంటుండే. ఒక బోయవాడు వేటాడటానికి వచ్చి కుందేలును వేటాడంట. వేటాడిన తర్వాత దాన్ని చంపి వండుదామని చెప్పి ఆ వండుతున్నటువంటి క్రమంలో అక్కడ ఏమి గంటలు లేకపోతే ఒక చెట్టు యొక్క పుల్ల తెంపుకొద్దామని ఒక పుల్ల తీసుకొని దాన్ని కలిపితే ఆ కుందేలు ప్రాణంతో పారిపోయిందంట. వాడు ఏం చేసిండంటే అది కుందేలు పోతుందని వెళ్ళాడు, కానీ ఈ కట్టె మహాత్యం తెలియకుండా ఆ కుందేలు కొరకు పరిగెత్తే ఇక్కడికి వచ్చేసరికి ఏమి కట్టె వాడిందో ఏమి తెలియలేకపోయింది, దాని గురించి మహిమ అనేటటువంటి తెలియలేదు. అంటే ఇక్కడ సంజీవని చెట్లు కూడా ఉన్నాయి అని ఆ కాలంలో మా పూర్వీకులు కానివ్వండి, మా తాతలు ముత్తాతలు వాళ్ళు చెప్పేటటువంటి వారు. మరి ఎవరైనా అనారోగ్యంతో వచ్చినా ఈ జోగినాథ స్వామిని వేడుకున్నా మరి ఆ అనారోగ్యం అనేటటువంటి తొలగిపోతుంది. రీసెంట్గా ఒక వ్యక్తి చెప్పాడు, సార్ నేను గిరి ప్రదక్షిణ మన రీసెంట్గా గిరి ప్రదక్షిణ కూడా జరగడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ చేయడం వలన అతను జోగినాథ స్వామి దగ్గరికి వేడుకున్నాడంట, సార్ మా భార్యకు కొద్దిగా అనారోగ్యంగా ఉంది, మరి గర్భవతిగా ఉంది అని. మరి హాస్పిటల్కి వెళ్తే పిండం సరిగ్గా లేదు, మరి ఎలానో మరి తీపియాల్సి వస్తుందా ఏమదో అని చెప్పి బాధపడుతూ ఉంటే అతను జోగినాథ స్వామి దగ్గరికి వచ్చి వేడుకుంటే ఒక 2-3 నెలల్లోనే మళ్ళీ అది పిండం అనేటటువంటి సరైనటువంటి రీతిలో అయ్యి మళ్ళీ మంచి కుమారుడు జన్మించిండు అని చెప్పి చెప్పడం. ఇవన్నీ కొందరు నమ్మనట్లు నమ్మకం ఉన్నటువంటి వారికి ఆ దేవుని యొక్క లీలలు అనేటటువంటి అర్థమవుతాయి. ఇక్కడ చాలా మహిమాన్వితమైనటువంటి జోగినాథ స్వామి లీలలు చాలా ఉన్నాయి. పూర్వం చాలామంది చెప్పేటటువంటి వాళ్ళు ఇప్పుడు అనుభవించేటటువంటి ఈ కాలంలో కూడా ఉన్నారు. అంటే మా జనరేషన్లో కూడా మేము కూడా నమ్ముతున్నాం, ఏదైనా అక్కడికి వెళ్ళి అనుకుంటే తప్పకుండా అది నెరవేరుతుందని చెప్పి మేము కూడా నమ్ముతున్నాం. ఇప్పుడు వచ్చే జనరేషన్ వాళ్ళకు ఇక్కడ మహిమ అనేటటువంటిది ఎక్కువ తెలియదు కాబట్టి మేము అందరము జోగినాథ్ యొక్క గిరి ప్రదక్షిణ అనేటటువంటి రీసెంట్గా తలపెట్టడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ కూడా అశేషమైనటువంటి ప్రజలు రావడం జరిగింది. అమావాస్య రోజు గిరి ప్రదక్షిణ చేద్దాం ప్రతి అమావాస్య అనుకున్నాం. మరి ప్రతి సోమవారం కూడా గిరి ప్రదక్షిణ అనేటటువంటిది మేము ఉదయం 5:30 నుంచి బయలుదేరుతున్నాం. 3 ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాం. అయితే ప్రతిదానికి 3 అనేది ఎందుకంటే మరి త్రిమూర్తులు ప్రతిదానికి 3 అనే సంఖ్య బాగుంటుంది కాబట్టి ఆ 3 అనేది చాలా విలువైనటువంటిది కాబట్టి మేము 3 ప్రదక్షిణలు అనేటువంటి చేస్తున్నాం. మరి ఈ గిరి ప్రదక్షిణ అనేటటువంటిది 365 రోజులు ఏ సమయంలో ఎప్పుడైనా ఎవరికి వీలున్న సమయంలో వాళ్ళు చేసుకోవచ్చు. కంపల్సరీ సోమవారం వేయాలి, మంగళవారం వేయాలి అనేది నియమం ఏమి లేదు. ఎవరికి అనుకూలమైన సమయంలో వాళ్ళు చేసుకోవచ్చు. జోగినాథ స్వామి యొక్క లీలలు చాలా ఉన్నాయి, అద్భుతం చాలామంది చెప్తుంటారు. ఎందుకంటే మేము కథలల్లో కూడా చూసాం. జోగిపేట చరిత్రలో చూసినట్లయితే 1822 నుంచి ఈ జోగినాథ స్వామి యొక్క లీలలు ప్రాచుర్యం చెందినాయని చెప్పి కథలలో కానివ్వండి, జనరల్ నాలెడ్జ్ బుక్లలో కూడా చదివాం మేము.
అంతకుముందు శతాబ్దం ఎప్పుడో జోగినాథ్ ఉంది ఎప్పుడు అనేది కరెక్ట్ మాకు డేట్ తెలియదు, కానీ 22 తర్వాత ప్రాచుర్యంలోకి వచ్చిందని చెప్పాను. అంటే జోగిపేట కూడా చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ప్రథమాంధ్ర మహిళా సభలు కూడా మన జోగిపేటలోనే జరిగాయి. గ్రంథాలయ ఉద్యమం కూడా జోగిపేటలోనే జరిగింది. మరి రీసెంట్గా ఒక మూవీ వచ్చింది, జాతిరత్నాలు అనేటటువంటి మూవీ. ఆ జాతిరత్నాలే మూవీ మన జోగిపేటలో ఉన్నటువంటి మధురంగం అని లేదా దాన్ని క్లాక్ టవర్ అనే పేరుతో పిలుస్తారు. మరి అది మధ్యలో ఉండడం వలన ఆ సినిమా వాళ్ళకు నచ్చి ఇక్కడ సినిమా తీస్తే ఈ జోగిపేట ప్రపంచం నలుమూలలకు జోగిపేట యొక్క ప్రాచుర్యం అనేటటువంటిది పెరిగిపోయింది. నేను అందరికీ విజ్ఞప్తి చేసి మొక్కుతున్నాను, దయచేసి జోగినాథ స్వామి వద్దకు రండి, జోగినాథ స్వామిని దర్శించుకోండి, అతని యొక్క మహిమాన్వితమైనటువంటి శక్తులు మీరు అనుభవించండి. సదా మీ సేవలో B Prem Kumar, retired employees యొక్క ప్రెసిడెంట్, జోగిపేట.
శ్రీ జోగినాథ స్వామి దేవాలయము, జోడులింగము జోగినాథ స్వామి అని పేరు పడింది. ఈయన జోడులింగంతో జోగినాథ స్వామి జోగిపేట అని పేరుగాంచింది. అయితే పూర్వకాలము 400 సంవత్సరం పూర్వము ఇది మొత్తం కికారుణ్యం, పూర్తి మనిషి రాకుండా అటు ఉన్నటువంటి ఒక స్థలం, ఒక్క మనిషి ఇండ్లకు రాకుండా ఉండే అటువంటిది ఆ యొక్క గుహ లోపల ఈ శ్రీ జోగినాథ స్వామి ఉండుట్ల ఆ అందోలు అంజిరెడ్డి పటేల్ని ఆయన ఇక్కడ వ్యవసాయం ఉంది. ఆ వ్యవసాయం కాడికి 4 బండ్లను తీసుకొని నలుగురు మనుషులను తీసుకొని చేను కాడికి పోతున్నాడు. ఆ చేను కాడికి పోతున్న సమయంలో ఆ 4 బండ్లు అక్కడనే పడిపోయినాయి. ఆ మనుషులు కూడా అక్కడనే పడిపోయారు. పడిపోయి చేసేవరకల్లా ఆ పటేలు వచ్చి చేసి చూస్తే, అరే ఇది పాము పుట్టితే చేస్తే ఒక మనిషి, లేకుంటే ఒక జంతువు ఇది కావాలి, కానీ ఈ విధంగా పడ్డది అని ఆ యొక్క పటేలు మనసు విషాదంతో ఆ ఇంటికి పోయి పండుకున్నాడు. స్వామి జోగినాథ స్వామి స్వప్నంలో పోయి, నేను పలానా గుహ లోపల నేనున్నా, ఆ గుహను అంత సాఫ్ చేసి 6 మంటపంలో ఈ యొక్క స్తంభం గుడిని కట్టి ఉంటని చెప్పి ఆ యొక్క స్వప్నంలో ఈ స్వామి పోయి ఆ పటేలుకు చెప్పిండు. చెప్పేవరకల్లా అప్పుడు ప్రాతకాలం లేచి స్నానం చేసి అన్ని చెట్లన్నీ ఇవన్నీ కొట్టుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటూ వచ్చేవరకల్లా ఈ గుహ లోపల ఈ స్వామి దొరికిండు. దొరికే వరకల్లా అప్పుడు ఆ స్వామిని పూజ చేసి అలంకరణ చేసి కొబ్బరికాయ కొట్టి అంత చేసి, స్వామిని దయ ఉంటే నేను గడిపిస్తా అని 6 మంటపములు 6 స్తంభాలతో ఉన్నటువంటి గుడి 400 సంవత్సరం పూర్వం, ఇది ఇప్పుడు కాదు, 400 సంవత్సరం పూర్వం. అప్పటి నుంచి ఇంత ఇంత అంత కొట్టి చేసి ఇక ఈ విధంగా పూజ జరపబడుతుంది. ఎటువంటిదైనా ఏ విధమైనటువంటి కష్టాలు దుఃఖము ఏవి ఉన్నా కానీ మంచిగా సంకల్పం చేసి మంచిగా చేసినట్టుంటే అప్పుడు శ్రీ జోగినాథ స్వామి యొక్క రథోత్సవ కార్యక్రమము చైత్రశుద్ధ దశమి నాడు రథోత్సవము కార్యక్రమం జరపబడింది. అయితే ఆ చైత్రమాసంలో ఏంటంటే మొదలు కార్యక్రమం గరుడ గంగ స్నానము, ఆ తర్వాత రథశిఖర స్థాపన, చైత్రశుద్ధ దశమి నాడు రథోత్సవ కార్యక్రమం వివిధ రంగుల చేత, వివిధ అలంకారాల చేత, వివిధ లైట్ల శోభానంతో చేత ఆ రథోత్సవము ఇక్కడ ఊరు మధ్యన అక్కడ రథంను అక్కడ నిలిపి ఉంటుంది. అక్కడికి వెళ్ళి 12 గంటల రాత్రి సమయంలో ఆ శ్రీ జోగినాథ స్వామి వద్దకు చేరుకుంటుంది. బాజా భజంత్రుల చేత, ఫుల్ పబ్లిక్ ప్రజల చేత కార్యం మంచి ఆనందంతో ఆ స్వామివారి యొక్క రథము ఈ గుట్టపైకి వచ్చుతుంటుంది. మరి ఈ రథము ఈ కార్యక్రమాలు జరిపేటప్పుడు భజనలు, కీర్తనలు మరియు దంటకాలు, పూజ ఇవన్నీ జరిపి అక్కడ స్వామివారికి రథం కాడ రతిని పోసి అక్కడ దంటకాలు వేసి చేసి రాగలరు. ఇంకేంది? తెలంగాణ లోపల అతి పెద్దదైనటువంటి యొక్క రథము లోహరథము. 34 టన్నులు 35 టన్నుల మొత్తముల ఈ యొక్క రథం ఉంటుంది. ఒక్క పయ్య ఒక టన్ను ఉంటుంది. మరి ఈ 4 పయ్యలు 4 టన్నులు తోటి మరి 5 అంతస్తులు ఇనుప లోహ రథము తయారు చేయబడినది. అందులో ఒక్కొక్క అంతస్తులో గణపతి, మరి ఆ తర్వాత నాగకన్యలు, మరి నాగ ప్రతిష్ఠించినటువంటి యొక్క నాగబడిగే, మరి శ్రీ జోగినాథ స్వామి, మళ్ళా ఆ తర్వాత అమ్మవారు దుర్గ భవాని, 5 అంతస్తు లోపల 5 పంచలోహములతో కూడినటువంటి దేవమూర్తులు కూర్చుండబట్టి జరిగినటువంటి విషయము. ఒకరోజు ఈ గుట్టపైనే అగ్నిగుండములు జరపబడుతుంది. అగ్నిగుండాలంటే మహాపవిత్రమైనటువంటిది. అగ్ని లోపల నుంచి నడుచుట, ఆ తర్వాత గ్రామస్తుల చేత రైతుల చేత బండ్లను సమర్పించి స్వామి చుట్టూ ప్రదక్షిణ చేయుదురు రైతులందరూ కూడా. మరియు ఇంకేంది, ఇది జరిగిన తర్వాత శివపార్వతుల కళ్యాణం జరపబడుతుంది. శివపార్వతుల కళ్యాణం అంటే మహాబ్రహ్మాండమైనటువంటిది. శివపార్వతులది 11 గంటల 15 నిమిషములకు ఆ యొక్క జ్యోతిష్యం బట్టి ఏ సమయం వస్తుందో అప్పుడు ఈ శివపార్వతుల యొక్క కళ్యాణము జరపబడుతుంది. ఆ తర్వాత ఈ కళ్యాణమైనాక ఈ ఏదైతే ఊళ్ళ నుంచి రైతులచే బండ్లు ఊరు నుంచి బయలుదేరి శ్రీ జోగినాథ గుట్ట చుట్టూ తిరిగిన సమయంలో పద్మశాలుల చేత బండి పైన సెల్ల నేయిచు తెల్ల నేసు తీసుకొని వచ్చి స్వామికి సమర్పించి మంగళహారతులు పూజలు చేసి ఆ పద్మశాలులు జరుపుతురు. ఆ తర్వాత లాస్ట్కు లంకాదానము మహాబ్రహ్మాండంగా శ్రీ హై స్కూల్ గ్రౌండ్ లోపల ఈ లంకాదానము జరపబడుతున్నది. ఇది అయిన తర్వాత, లంకాదానం అయిన తర్వాత, ఈ స్వామికి అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత పార్వతీ పరమేశ్వరుల యొక్క అమ్మవారి యొక్క కుంకుమార్చన ఆఖరిన జరపబడుతుంది. శివపార్వతుల కళ్యాణము జరిపినప్పుడు అన్నదానము మహావైభవముగా మహా పెద్దగా అన్నదానము జరపబడుతుంది. ఎప్పుడైతే ఈ జాతర శురువైతుందో అప్పటి నుంచి ఇక్కడ అన్నదానము ప్రతిరోజు జరపబడుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.